ఆస్తి కోసం పండు ముసలి వయసులో ఉన్న కన్న తల్లిదండ్రులను ఇంటి నుంచి గెంటేసిన అమానవీయ ఘటన చిత్తూరు జిల్లాలో చోటు చేసుకుంది. పుంగనూరు మండలం నల్లగుట్లపల్లి గ్రామంలో నివసిస్తున్న గంగులప్ప, అకులమ్మలు పండు ముసలి వయసులో ఉన్న వృద్ధ దంపతులు. కన్న కొడుకే తల్లిదండ్రులను ఇంటి నుంచి గెంటేసి ఇంటికి తాళం వేయడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్న దంపతులు మమ్మల్ని ఆదుకోవాలి అంటూ పుంగనూరు పోలీసులను ఆశ్రయించారు. కన్న కొడుకు ఇంత దారుణానికి పాల్పడ్డాడని వారు తమ వేదనను మీడియాతో వెల్లబుచ్చుకున్నారు.
నల్లగొట్టపల్లె. నా కొడుకు పేరు అన్నయ్య. మాకు ఏదో ఖాళీ జాగా ఉంది, ఆ పక్క నువ్వు ఉండు, ఈ పక్క నేను ఉంటానని చెప్పి ఆ ఖాళీ జాగా కూడా ఇల్లు కట్టుకొని డబ్బులు ఇస్తామంటే ఎలా ఎట్ట కట్టుకునేది? అందుకోసము ఏం న్యాయం జరగలేదు. వీళ్ళు మాట్లాడితే కొట్టు వస్తూ ఉన్నారు. ఇంకా మనం ఏం చేసేది? మా పోరాడే శక్తి లేదు మాకు అని చెప్పుకుందాము అని వచ్చింది.
మధ్యాహ్నము ఇంటికి బేగాలు వేసి ఫోన్ చెప్పి అదే చెప్పి బేగాలు వేసి పో చెప్పుకోపో ఎవరు చెప్పుకుంటావు అంటే మాకే దిక్కులే, మాకే దాకు లేదు. అందుకు ఏదో చెప్తున్నా చెప్తారు ఇళ్ళన్నా వచ్చి అనుకుంటే రేపు రాపో మొన్న రాపో అని చెప్తాను.